Hi friends, welcome to PNR Props. Friends, షాద్ నగర్లో ఈవేళ అంటే ఈవేళ ఇల్లు కట్టుకోవడానికి రెడీగా ఉన్న రెండు ఈస్ట్ ఫేసింగ్ DTCP plots సేల్కి పెట్టామండి. ఇవి రెండు పక్కపక్కనే ఉంటాయి. ప్లాట్ మెజర్మెంట్స్ చూసినట్లయితే 147 square yards, 33కి 40 మెజర్మెంట్స్, ముందరొచ్చి 33 అడుగుల రోడ్డు ఉంటుంది. సో ఎగ్జిస్టింగ్ విలేజ్కి, ఎగ్జిస్టింగ్ హౌసెస్కి ఆనుకున్న ఈ ప్లాట్స్ మార్కెట్ ప్రైస్ కన్నా చాలా తక్కువ రేట్కి ఆఫర్ చేస్తున్నాము. మేము ఆఫర్ చేస్తున్న ప్రైస్ ఓన్లీ 8,500 rupees per square yard అండి. ఇది ఫైనల్ ప్రైస్ కాదు, డెఫినెట్గా దీంట్లో స్లైట్లీ నెగోషియేషన్ ఉంటుంది. సో ఇలాంటి ప్లాట్స్ని బై చేయాలి అనుకునే వాళ్ళు ఇమీడియట్గా బై ఫోన్ కాంటాక్ట్ చేయండి. సో ఇంకా ఇలాంటి రీసేల్ ప్లాట్స్ని రెగ్యులర్గా మీరు వీడియోలు చూడాలనుకునే వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. మాకు ఇవే కాకుండా ఈ చుట్టుపక్కల ఆల్మోస్ట్ ఒక 60 to 70 resale plots సేల్కి ఉన్నాయండి. ఈవెన్ 6 lakhs budget నుండి కానీ మా దగ్గర ప్లాట్స్ ఉన్నాయి. మినిమం ప్లాట్ మెజర్మెంట్ వచ్చి 133 స్క్వేర్ యార్డ్స్ నుండి స్టార్ట్ అవుతుంది. మీకు ఏదైనా డీటెయిల్స్ కావాలంటే బై ఫోన్ కాంటాక్ట్ చేయండి. ఫోన్ చేసే ముందు డిస్క్రిప్షన్లో నెంబర్ ఉందో లేదో చెక్ చేసుకోండి. If any case అక్కడ మొబైల్ నెంబర్ లేదంటే ఆ పర్టికులర్ ప్రాపర్టీ సోల్డ్ అవుట్ అయిపోయిందని దాని అర్థం. ఫ్రెండ్స్, మీకు ఆత్మీయులు ఎవరైనా ఇలాంటి రీసేల్ ప్లాట్స్ చూసే వాళ్ళకి మా ఛానల్ని రెఫర్ చేయడం మర్చిపోవద్దు. మీకు మాకు వీడియోస్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. సో మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మీ PNR Props. Thank you very much for watching this video.